ఏలూరు జిల్లా కోయిలగూడెం మండలం కన్నాపురం అటవీశాఖ కార్యాలయంలో మడకం యాకోబు అనే గిరిజనుడిని అక్రమంగా నిర్బంధించి బూటకాలతో తన్నుతూ చిత్రహింసలు పెట్టడంపై గిరిజనులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ అటవీ రేంజ్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. బుట్టాయిగూడెం మండలం గుల్లపూడి గ్రామానికి చెందిన తన భర్త మడకం యాకోబును చిత్రహింసలకు గురిచేసిన అటవీశాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని, అటవీశాఖ అధికారులు కులం పేరుతో దూషించి బూటకాలతో తన్నడంపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలని, యాకోబును చిత్రహింసలకు గురిచేసిన అటవీశాఖ అధికారులను సస్పెండ్ చేయాలని నినాదాలు చేస్తూ యాకోబు భార్య బంధువులు డిమాండ్ చేస్తున్నారు.
మీరు తప్పు, మీరు చేసే తప్పు.
కొమరం. ఇవాళ నిన్న మంగళవారం మా బామ్మర్దిని తీసుకొచ్చారండి ఫారెస్ట్ వాళ్ళు. ఫారెస్ట్ వాళ్ళు తీసుకొచ్చి పుల్ల ట్రాక్టర్ గురించి గొడవ కోసం తీసుకొచ్చి లోన పెట్టి ఇరగ కొట్టేశారు. కొట్టేస్తే మొత్తం ఇవాళ వచ్చి మేము అడిగితే మాకు సమాధానం లేదు, కొట్టిన వ్యక్తి లేరు, ఆ ఫారెస్ట్ గారు ఎవరో లేరు.
ఆయన కోసం ఇప్పుడు వచ్చాం. వచ్చి ఇక్కడ అడిగితేనే సమాధానం లేదు. ఆయన అక్కడ జంగారెడ్డి కూడా ఉన్నాడంట, ఇక్కడ రారంట. మేము మాకు సామరస్యంగా ఆయన ఎందుకు కొట్టారో దేనికి కొట్టారో మాకు వచ్చి సమాధానం చెప్పాలి. మేము ఎవరి మీద గొడవ పడతాక రాలేదు, మేము గవర్నమెంట్తో ఇప్పుడు గొడవ పడతాక రాలేదు. ఆయన వస్తే మాకు 2-3 రోజుల్లో మాకు సమాధానం చెప్పాలి. చెప్పకపోతే తీవ్రమైన పరిస్థితులు ఉంటాయి. మేము ఎలా చేయాలో అలా చేస్తాం. ఇవాళ వాళ్ళకి టైం ఉంది కాబట్టి కొట్టేసి వెళ్ళిపోయారు. మేము తీసుకెళ్ళి ఆయన హాస్పిటల్లో పెట్టాం. ఆయన చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నాడు. మాకు సమాధానం రావాలి, మాకు న్యాయం జరగాలి. ఆ న్యాయం ఏంటో మాకు ఇక్కడే తేలిపోవాలి. అది.
అనిత అండి. నా పేరు మడకం అనిత అండి. మా ఆయన పేరు మడకం యాకోబు. అయితే మేము పుల్ల కొట్టి ట్రాక్టర్లో పంపించామండి. పంపించాక తీసుకొచ్చారు. ఇలా ఫారెస్ట్ వాళ్ళు పట్టారని డ్రైవర్ గారు మాకు ఫోన్ చేశారండి. ఫోన్ చేస్తే సరే నేను వస్తాను ఉండండి అని చెప్పారండి. సరే బయలుదేరి అక్కడి నుంచి వచ్చేలోపు ఫారెస్ట్ గారు రేంజర్ గారు అక్కడికి వచ్చారంటండి. ప్లేస్ దగ్గర ట్రాక్టర్ దగ్గర వస్తే మా ఆయన గారు ఇంకా అక్కడి నుంచి ఇక్కడ రీచ్ అవ్వలేదండి పుల్ల దగ్గరికి. అయితే ఆ ట్రాక్టర్ దగ్గరికి ఇంకా రాలేదు, వస్తున్నారు అక్కడి నుంచి. వచ్చేలోపు మా డ్రైవర్ గారు ఏం చేశారంటే ఫారెస్ట్ గారికి రేంజర్ గారికి భయపడి ట్రాక్టర్ లేపేశారండి. లేపేసి వెళ్ళిపోయారంటండి. మా ఆయన వచ్చేసరికి ట్రాక్టర్ ఉండలేదంటండి. అయితే లేపేసి వెళ్ళిపోయారు కదా, ఇంక మనం మాట్లాడదాము ఎందుకులే అని 50,000 కట్టాం కదా మాట్లాడదామని వచ్చారంటండి ఫారెస్ట్ వారి దగ్గరికి. వస్తే ఫారెస్ట్ వారు వాళ్ళు వెళ్ళిపోయారు కదా నువ్వు దొరికావు రా అని కారు ఎక్కించుకొని తీసుకొచ్చారంటండి ఇక్కడికి ఆఫీస్ దగ్గరికి. తీసుకొచ్చి గదిలో పెట్టి లోపల తోసేసి గదిలో పెట్టి తాళం వేసారంటండి. తాళం వేసాక తాళం వేసి ఉండారంటండి. పొద్దున్న దాకా తాళం వేసి అలాగే ఉంచారంట. పొద్దున తాళం డిఎఫ్ గారు సుబ్రహ్మణ్యం గారు వెంకట సుబ్బయ్య గారు వచ్చారంటండి. వత్తంతోనే డోర్ తీస్తూనే బూట్ కాలుతో తన్నారంటండి. తన్నిన వెంటనే గోడ దగ్గరికి వెళ్ళి పడ్డారంట మా ఆయన. ఇదేంటండి ఇలా కొడుతున్నారు అని మా ఆయన అంటేనంట, మా వాళ్ళు పెద్దోళ్ళు వస్తున్నారు తీసుకొస్తున్నారు, మా వదిన గారు ఇలా తీసుకొస్తున్నారు పెద్దోళ్ళని పట్టుకొని అంటే పెద్దోళ్ళ ఏం లేదు అని చితక బాధేశారంటండి. కర్రలతోనే, కర్రతో బాందారంట. బూటు కాలుతో కడుపును ఎంత అలా కొట్టాడంటే అంతలా కొట్టాడండి. మా ఆయన ఎంత బాధపడుతున్నాడంటే అసలు కోవ ఊపిరి కూడా అందలేదండి, అంత యాతన పడ్డాడండి నిన్న. అసలు నేను చచ్చిపోతాను చచ్చిపోతానని ఎంత ఏడ్చాడు హాస్పిటల్లో. అంత అంత విధంగా కొట్టేశారండి హాస్పిటల్లో. అక్కడ హాస్పిటల్ దగ్గర తీసుకెళ్లేసరికి అంత విధంగా కొట్టేశారు. కడుపు అంతా ఇటుపక్క ఇటుపక్క బూట్ కాలుతో తన్నడం వల్ల, కర్రతో చేతులను అన్ని కొట్టడం వల్ల అన్ని దెబ్బలు తగిలిన భర్త సావు బ్రతుకులు హాస్పిటల్లో ఉన్నారండి. అదే కాకుండా కొట్టేటప్పుడు కోయాలంచి కొడక ఇది అది కోయ నువ్వు నీ జాతికి అని మా జాతిని కూడా తిట్టాడంటండి. తిట్టాల్సిన అవసరం ఏంటండి?
చాలా క్రిటికల్ గా ఉన్నాడండి. హాస్పిటల్లో ఉన్నారండి. జంగారెడ్డిగూడెం గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఉన్నారండి.
ఈ రోజు మీరు ఇక్కడ ఫారెస్ట్ ఆఫీస్ దగ్గర ఏం చేస్తున్నారు?
మాకు న్యాయం కావాలండి. అసలు కొట్టడానికి దేనికి, ఎందుకు కొట్టారో, దేని నిమిత్తం కొట్టారో మాకు న్యాయంగానే జరగాలి. ధర్నా చేద్దామని వచ్చామండి.